యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనంలో దొంగ దొంగతనమును హత్యను నాశనం చేయడానికి వచ్చును గాని మరి దేనికి రాడు. దొంగ దొంగతనానికి, హత్య, నాశనం చేయడానికి తప్ప దేనికి రాడు. ప్రియులారా, ఇక్కడ తమ్ముళ్ళు ఆ నీళ్ళలో గాలం వేశారు. అండ్ ఆ గాలము ఆ హుక్ ఉంటుంది కదా, దాన్ని అట్లాగే వేస్తే చేపలు దగ్గరికి రావు, పడవు. అయితే వాటిని మోసం చేయాలంటే దానికి ఒక ఎర్రపాము కానీ లేదా పిండి కానీ ఇంకేదన్నా పదార్థంను కలిపి నీళ్ళల్లో వేసినప్పుడు అదేమనుకుంటుందో తెలుసా? ఎవరో పుణ్యాత్ముడు పైనుండి నాకు ఆహారం పంపిస్తున్నాడు, పైనుండి నాకు సహాయం పంపిస్తున్నాడు, పైనుండి నాకు ఆహారం పంపిస్తున్నాడు అని అనుకుంటుంది. కానీ దానికి అర్థం కాదు అదే కొద్దిసేపటికి ఆహారం కాబోతుందని. చూడండి, అక్కడ ఒక చేప దొరికింది బ్రదర్కి. చూసారా, గమనించారా? అది ఏమనుకుందో తెలుసా? ఆహారంను తింటూ తప్పించుకొని పోతుంది. చివరికి ఆ హుక్కు పడిపోయింది. చివరికి అదే ఆహారం కాబోతుంది. ప్రియులారా, అర్థమైందా? ఈ సమయంలో మీకు ఒక విషయం జ్ఞాపకం చేయాలని కోరుతున్నాను. ఈరోజు సాతానుడు నీ భక్తి జీవితానికి ఏ ఎరబెట్టినాడో నిన్ను నాశనం చేయడానికి. కొంతమందికి డబ్బు అనే ఎరబెట్టాడు, కొంతమందికి అమ్మాయి అని ఎరబెట్టాడు, కొంతమందికి అబ్బాయి అని ఎరబెట్టాడు, కొంతమందికి స్వార్థం అనే ఎర. ఇవన్నీ ఎరలు పెట్టి నిన్ను తృప్తిపరచాలనుకుంటున్నాడు. నువ్వు అనుకుంటున్నావు అది నిజమని నమ్మి దాన్ని ఒక్కసారి చేసినప్పుడు వాని గాలానికి, వాని హుక్కుకి పడిపోతావు. ప్రియులారా, వాడు దొంగ, దోచుకోవడానికి, హత్య, నాశనం చేయడానికి తప్ప దేనికి రాడు. ప్రియులారా, ఇది చూస్తున్నారు కదా, ఒక్కసారి నీళ్ళలోంచి ఆ చేప తీయబడితే ఎలా కొట్టుకుంటుందో. వాటర్లో ఉన్నప్పుడే అది చక్కగా ఉండగలదు, కానీ వాటర్లోంచి తీస్తే ప్రియులారా అది కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోతుంది. మనకెక్కడ భద్రత ఉందో తెలుసా? ప్రభులోనే భద్రత ఉంది. ఆయనే మనకి జీవం. ఆయనలోంచి బయటకు వచ్చామా ప్రియులారా, ఆ చేప నిస్సహాయ స్థితిలో చివరికి సమయంన ఏ హుక్కు నీదై నీ ముందు పెట్టాడో వాడు ఏదో తృప్తిని ఇస్తాను, ఆనందాన్ని ఇస్తాను, సంతోషాన్ని ఇస్తానని, అదే చివరికి నీకు చేదు అనుభవాన్ని మిగిల్చబోతుంది. దేవుడే నిజమైన తృప్తి ఇచ్చేవాడు, దేవుడే నిజమైన సమాధానం ఇచ్చేవాడు. దేవునిలోనే మనకు నిజమైన ఆనందం ఉంది. ప్రియులారా, చూశారు కదా, దీంట్లోంచి ఒక చిన్న పాఠం నేర్చుకుంటున్నాం. ఈరోజు సాతానుడు ఏ ఎరవేశాడు నీ జీవితాన్ని? ప్రార్థనా జీవితం పోయింది, వాక్య ధ్యానం పోయింది, పరిశుద్ధత పోయింది, నీ తలంపులు, నీ ఊహలు, నీ నడక, నీ పడక మారిపోతుంది కదా. జాగ్రత్తగా చూసుకో.
వాడు దొంగ, దోచుకోవడానికి, హత్య, నాశనం చేయడానికి తప్ప దేనికి రాడు. కానీ ప్రభు ఎందుకు వచ్చాడో తెలుసా? జీవం ఇయ్యడానికి. ఆయన సమృద్ధికరమైన జీవం ఇయ్యడానికి వచ్చాడు. ఆ జీవాన్ని అనుభవిస్తూ ప్రభుని ఆనందిస్తామా, ఆరాధిస్తామా, ప్రభునందు ఆనందిస్తామా. ప్రభుకి మహిమ కలుగును గాక. ప్రతి సాతాను హుక్ నీ జీవితంలోంచి యేసు నామమున తొలగిపోవును గాక. ఆమేన్. ప్రభు నామమున వందనాలు. God bless you all.